గగన్ ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతాడు. కారులో ఉన్న రివాల్వర్ని తీసుకొని కోపంగా కార్ దిగి కాలుతో ఇంటి గేట్ని తన్నేసి ఇంట్లోకి ఎంట్రై అపూర్వ బయటికి రా, అపూర్వ బయటికి రా అని అరుస్తూ ఉంటాడు. శరత్చంద్ర, అపూర్వ, కేపీ, చెర్రీ అందరూ హాల్లోకి చేరతారు. ఏంట్రా ఇక్కడికి వచ్చావు అని శరత్చంద్ర గగన్ని తిడుతూ ఉండగా, ఎందుకు వచ్చానంటే నా తల్లి ని చంపాలని చూసింది నీ భార్య అపూర్వ అని చెప్తూ ఉంటాడు గగన్. దాంతో శారద భయంతో వణుకుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా అని శరత్చంద్ర అంటూ ఉండగా, అవును నా తల్లిని చంపాలని చూసింది నీ భార్య అపూర్వ, అంతేకాదు నిజం తెలిస్తే నేను కాదు మీ అందరూ కలిసి దాన్ని చంపేస్తారు అని గగన్ ఆవేశంగా గట్టిగా అరుస్తూ ఉండగా, ఇక శరత్చంద్ర గగన్ని నెట్టేస్తూ గగన్ని తోసేస్తూ ఏంట్రా ఆ నిజమేంటో చెప్పరా చెప్పు అని అంటూ గగన్ ఛాతిపై రెండు చేతులేస్తూ వెనక్కి వెనక్కి నెట్టేస్తూ ఉంటాడు శరత్చంద్ర గగన్ని. అప్పుడు గగన్ శోభాచంద్ర అని అనగానే, ఆ శోభ ఏంటి శోభ అని అంటుంటాడు శరత్చంద్ర. శోభాచంద్రని చంపింది ఆ అపూర్వ అని అనేస్తాడు గగన్. దాంతో శరత్చంద్ర షాక్ అయి అపూర్వ వైపు చూడగా అపూర్వ భయంతో వణుకుతూ ఉంటుంది. లేదు బావా, వీడు కావాలనే నిన్ను రెచ్చగొడుతున్నాడు అని అంటూ ఉంటుంది అపూర్వ. అన్ని ఆధారాలు ఆ కెమెరాలో ఉన్నాయి, నువ్వు హత్య చేశావని చెప్పడానికి అన్ని ఆధారాలు ఆ కెమెరాలో ఉన్నాయి అని గగన్ చెప్పగానే అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు షాక్ అవుతారు. ఆ కెమెరా ఎవరి చేతికి చేరుతుంది? అపూర్వ నిజ స్వరూపం శరత్ చంద్రకి తెలిసిపోయాక అపూర్వని చంపేస్తాడా? రాను ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.